అమెరికాలో అక్రమంగా స్థిరపడిన ఎవరినైనా, ఏ దేశం వారినైనా విడిచిపెట్టాం, వాళ్ళను అరెస్ట్ చేసి వారి వారి దేశాలకు పంపిస్తామని Trump ప్రమాణ స్వీకారం ముందే చెప్పిండు కదా. ఇప్పుడు Trump అదే చేస్తుండు. ఇన్నాళ్ళు అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న ప్రతి ఒక్కరిని వెతికి వెతికి ఎవరి దేశాలకు చెందినోళ్లను వారి వారి దేశాలకు పంపించేస్తున్నారు. సో ఈ చర్యల్లో భారతీయులకు మినహాయింపు లేదు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను కూడా తిరిగి భారత్కు పంపించబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ న్యూస్ వచ్చినప్పటి నుంచి అమెరికాలో ఉన్న కొంతమంది భారతీయులు ఆందోళన చెందుతున్నారు. వాళ్ళను కూడా ఎప్పుడు అమెరికా అరెస్ట్ చేసి భారత్కు పంపిస్తుందేమో అని భయపడుతున్నారు. కనుక మోడీకి Trump దోస్తే కదా, మరి భారతీయులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని Trump కు మోడీ చెప్పొచ్చు కదా అని తెలంగాణ కాంగ్రెస్కి చెందిన ఎమ్మెల్సీ అన్నాడు. అసలు ఆ తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్సీకి దిమాకుండే మాట్లాడుతుండా? మోడీకి Trump దోస్త్ అని అక్రమంగా అమెరికాలో ఉంటున్న భారతీయుల జోలికి పోవద్దని Trump కు చెంపాలట. అట్లా మీ దేశంలో ఇల్లీగల్గా ఉంటున్న మా వాళ్ళను ఉండనీయుండి అంటూ గా Trump ని అడిగితే మన మోడీ, మన భారత్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను ప్రోత్సహిస్తున్నట్లే అవుతుంది కదా. మరి అప్పుడు భారత్లోకి ఇల్లీగల్గా ఎంటర్ అవుతున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ వంటి దేశస్తులను అడ్డుకునే రైట్ మన భారత్కు ఉంటుందా? ఆ తర్వాత ప్రపంచం మొత్తం మీరేమో అమెరికాలో ఇల్లీగల్గా ఉన్న మీ భారతీయులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెబుతూ మీ భారత్లోకి మాత్రం నేషనల్ సెక్యూరిటీ పేరుతో మిగతా దేశాలకు సంబంధించిన ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పై యాక్షన్ తీసుకుంటారా అని క్వశ్చన్ చేసే అవకాశం మనమే ఇచ్చినట్టు అవుతుంది కదా. అందుకే ముందుగానే నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారతదేశ ప్రభుత్వం నేషనల్ సెక్యూరిటీపై తన స్టాండ్ని క్లియర్గా తెలియజేసింది. మోస్ట్లీ ఇల్లీగల్గా అమెరికాలో మన భారతీయులు ఉంటారు. ఒకవేళ అలా ఎవరైనా ఇల్లీగల్గా భారతీయులు అమెరికాలో ఉంటే వాళ్ళను విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. మీ నేషనల్ సెక్యూరిటీ కోసం మీరేం చేస్తే బాగుంటుందో అది చేసుకోండి. కాకపోతే ప్రతి ఒక్క అమెరికా యొక్క లా అండ్ ఆర్డర్ను ఫాలో అవుతున్న భారతీయులను మాత్రం ఇబ్బంది పెడితే మేము ఊరుకోము అని Trump కు మోడీ ముందే క్లారిటీగా చెప్పిండు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, అమెరికా లా అండ్ ఆర్డర్ను ఫాలో అవుతున్న, అమెరికాలో ఉంటున్న ఏ ఒక్క భారతీయుడి జోలికి Trump పోడు. Trump కేవలం ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పై మాత్రమే యాక్షన్ తీసుకుంటాడు. So don't spread fake news or fake propagandas.